జగన్ రెడ్డి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిన మాటలు మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ నీతికి నిజాయితీకి నిలువెత్తు నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి నువ్వు ఒక తూరు ఎమ్మెల్యే, ఆయన చేసిన రెండు తూర్లు, ఒక తూరు ఓడిపోయినారు, ఒక తూరు గెలిచినారు. ఆయన గురించి నువ్వు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి చెల్లికి తల్లికి ఏమీ చేయలేను అని నువ్వు నువ్వు ప్రజలకి ఏం చేస్తావో చేయలేవు. అలా కాకుండా మీ సొంత చిన్నాయన్ని కూడా చంపిన వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలా. అటువంటి నువ్వు ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే నైతిక విలువ లేదు నీకు. ఆయన కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడినావు కదా. ఆయన ఈరోజు దేశంలో అంటే ప్రపంచంలోనే నరేంద్ర మోడీ అంటే ఒక లెజెండ్. ఆ లెజెండ్ ఈయన పొగుడుతాడు. ఒక లెజెండ్ ఒక ఈయన పొగుడుతున్నాడు అంటే ఈయన ఎంత మటుకు లెజెండ్ అర్థం చేసుకొని మాట్లాడాల. ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేదు చెప్పినాడు, ఎందుకంటే అది పార్లమెంట్ రూల్ బుక్ లోనే లేదు. అది ఒక తూరు చదివి మీరు చూసుకోండి. మీకు రాజ్యాంగం బాగా తెలుసు కదా. మీరు Hyderabad public school English medium కదా, చూసి తెలుసుకోండి. అంతేగాని వాళ్ళు ఏదో విలేకరులు అడిగిన ప్రశ్నకు నీకు తిక్క తిక్క సమాధానం చెప్పి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు పడిపోయినా కూడా నీకు ఇంకా బుద్ధి రాలేదంటే ప్రజలు ఎలా నీకు బుద్ధి చెప్తారో మాకైతే అర్థం కాదు. దయచేసి చెప్తున్నా, మళ్ళా ఒకటి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి ఎవరైనా సరే. ఖబర్దార్.